తెలుసుకోగలిగితే, దాంట్లో మర్మాన్ని గ్రహించగలిగితే ఆ పార్టీ జీవితం మారే అవకాశం ఉంటది.
రైట్ అండి. ఎస్ సింగిరిబాబు గారు, ఇప్పుడు ఇందాక కార్తీక్ గారు మాట్లాడుతూ ఇప్పుడు ఓటు చోరీ అంశం దేశవ్యాప్తంగా ఎంత పాపులర్ అయిందో మనకు తెలిసిందే, ఏ స్థాయిలో ప్రచారం వచ్చిందో, దానికి ఎంత డిబేటబుల్ సబ్జెక్ట్గా మారిందో. ఇప్పుడు అలాగే ఇప్పుడు అది క్రెడిట్ చోరీ కూడా ఈ కొత్త నినాదంతో మళ్ళీ బాగా పబ్లిసిటీ తెచ్చుకునేందుకు ఈ నినాదం లేవనెత్తారనుకోవాలా?
ఖచ్చితంగా క్రెడిట్ చోరీ అనేది రాంగ్ వర్డ్. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు గాన ఒక పది పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు ఆయన డబ్బు ఖర్చు పెట్టి పేదలకు ఇల్లు కట్టించడంలో ఉంటే ఖచ్చితంగా అది తప్పే. అది ప్రజాధనం అండి. ఈ పిఎం ఏవై స్కీమ్ కింద వస్తున్న డబ్బు దాన్ని వాడి ప్రజలకి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే పథకం ఇది. దాని మీద కడుతున్నది చోరీ ఎలా అవుతుంది? క్రెడిట్ చోరీ అనేది తప్పుడు మాట. ఇంకొకసారి సార్ చాలా తప్పులు మాట్లాడారు వైఎస్ఆర్ ప్రతినిధి గారు. ఆయన ఏంటంటే ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చాము అన్నారు, కంప్లీట్ చేసింది three point seven lakhs houses sir. నేను ఏది మిమ్మల్ని ఏదో తక్కువ చేయడం లేదు, ఏదో ఒకటి ఇల్లు కట్టారు, దాంట్లో త్రీ పాయింట్ సెవెన్ కూడా కంప్లీట్ కాలేదనే దాని మీద ఇప్పుడు ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఒక్క జిల్లాలోనే మూడు వందల మంది ఏఈలకి నోటీసులు ఇచ్చారు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం ఇవన్నీ వీటన్నిటిని అంటే ఈ మాటలు ఇవన్నీ లేకుండా ఖచ్చితంగా మూడు లక్షల ఇల్లు కంప్లీట్ చేసి ఇచ్చాం. తిరిగి మూడు లక్షల ఇల్లు మళ్ళీ జనవరి లోపల కంప్లీట్ చేయాలని ఉంటాం. రెండు వేల ఇరవై ఆరు మే కల్లా ఇంకొక పది లక్షల ఇల్లు కంప్లీట్ చేయాలి. ఇది మా స్కీమ్. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పేదలందరికీ ఇల్లు ఉండాలి, దీని తర్వాత ఇలాంటి హౌసింగ్ స్కీములు స్కామ్లు ఉండకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు. దానికి సంబంధించే వర్కౌట్ జరుగుతుంది, దానికి సంబంధించే అన్ని చేస్తున్నారు సార్. వీళ్ళు ఇలానే తప్పుడు తప్పుడుగా మాట్లాడుతూ ప్రతి న్యూస్ ఛానల్లోనూ లేదు వాళ్ళ సాక్షి ఛానల్లోనూ ఇలా అబద్ధాలు మాట్లాడుతూ ఆల్రెడీ పదకొండుకు వచ్చినా కూడా ఇంకా అబద్ధాలే మాట్లాడుతాం, నూట నలభై సీట్లు ఎగిరిపోయినా కూడా మా మైండ్ లో నుంచి మా బుర్రలో నుంచి ఇంకా పోవు అని అనుకుంటే దానికి ఏం చేయలేము. ఇది ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ఒక సెంట్ ఇచ్చిందంతా ఇప్పుడు రెండు సెంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి పాయింట్ ఐదు సెంట్లు ఏదైతే పట్టణాలు ఇచ్చారు ఇప్పుడు మూడు సెంట్లు ఇస్తున్నారు. ఇవన్నీ సిస్టమేటిక్ గా ఏదైతే పేదలకి మంచి జరగాలని ఏదైతే ఇచ్చామో వాగ్దానం చేసామో ఆ వాగ్దానం ప్రకారం ఆ, సంక్షేమ విషయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి ప్రభుత్వం వెనకడుగు వేయడం అనేది జనాల్లోకి మేము తీసుకెళ్తుంది. వీళ్ళు ఇలానే మాట్లాడాలని కోరుకుంటున్నాం సార్. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇలా ఉంటేనే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పదహైదు సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం ఉంటుంది, ఇలా మార్పు రాకూడదని కోరుకుంటున్నాం.
రైట్. ఎస్ చిన్నపరెడ్డి గారు, ఇప్పుడు తమిళనాడు రాజకీయాలు చూస్తాం మనం. జనరల్గా అక్కడ అధికార ప్రతిపక్షాల మధ్య అసలు ఎంత కక్ష సాధింపులు ఉంటాయో, అది ఎంత క్రియేట్ చేస్తుందో మనందరికీ తెలుస్తుంది రాజకీయాలకు సంబంధించి. అలాంటి చోటే ఇప్పుడు అన్నా డిఎంకే తీసుకొచ్చిన వస్తువులు కానీ ఏది కూడా డిఎంకే ఎక్కడ ఆపలేదు, ప్రజలు ప్రజలకు ఉపయోగపడేది అయితే అది కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది. సో అటువంటప్పుడు ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు ఎంతవరకు సబ్ అనుకోవాలి? ప్రారంభించింది మీరైనా మొత్తం మీద మీరు ఎందుకు ప్రారంభించారో అది వాళ్ళకి చేరుతుంది అనుకున్నప్పుడు దాన్ని ఆహ్వానించాలా, వ్యతిరేకించాలా?
సార్ ఎవరు వ్యతిరేకించారు సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై లక్షల మందికి ఇల్లు ఇచ్చిందని గర్వంగా చెప్తున్నాం మేము.
చెప్ప కాదు కాదు చెప్పడం గురించి కాదు చిన్నపరెడ్డి గారు, ఇక్కడ చెప్పడం గురించి అంటలేదు.
మేమేమి వ్యతిరేకించట్లేదే. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సార్ అర్థమే సార్,
మళ్ళీ అది ఎందుకు ప్రజలకి చేరడం అనేది ముఖ్యం కదా మనకి. ప్రజలకి చేరడంలో అక్కడ ఏమైనా లోటుపాట్లు జరిగితే దాన్ని లేవనెత్తితే ఓకే, కానీ ఇప్పుడు ఆ క్రెడిట్ క్రెడిట్ ఎందుకు కూడా ప్రజలకు క్రెడిట్ కావాలా, వాళ్ళకి వచ్చిందో లేదో చూసుకుంటారా?
సార్ ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ ఇవ్వటమేం సార్. నేను అనేది హేమలత అనే ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై రెండులో ఇల్లు ఇవ్వటం జరిగింది. ఆమెకి ఇంటి రిజిస్ట్రేషన్ చేపించి ఆమెకు పత్రాలు అప్పచెప్పడం జరిగింది. ఆమెకి ఇల్లు అంతా తయారైపోయింది. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తాళం చేయటాన్ని ఏమంటారు? మామిడి తోరణాలు ఇవ్వంగానే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టించినట్టయితే నేను ఒక మాట అడుగుతాను సార్, మీ ఓనర్ గారు సార్, మీ ప్రైమ్ నైన్కి సంబంధించి ఆయన ఎంతో కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మీరు యాంకర్గా వచ్చారు, మీరు యాంకర్గా వచ్చి ఈ స్థాయి ఇదంతా నేనే పెట్టించాను, నేనే పెట్టాను అని చెప్పేసి ఒక్కసారి మీరు చెప్పి బయటికి వెళ్ళి మాట్లాడండి.
అలా కాదు, ఇప్పుడు దీనికి దానికి దీనికి దానికి తేడా లేదా?
మీ ఓనర్ గారితో మాట్లాడి చెప్పండి సార్, మీ ఓనర్ గారితో మాట్లాడండి సార్ ఒకసారి.
అది ప్రజాధనం. అలా కాదు, అది ప్రజాధనం, ప్రజల సొమ్ము, కేంద్రం ఇచ్చిన సొమ్ము, ప్రజల సొమ్ము.
ఇదంతా నేనే చెప్పాను, నేనే సలహా ఇచ్చాను కాబట్టి ఇది నేను చేసినట్టే అవుద్దని.
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు కాదు, పోలికి కూడా పోలికి కూడా మనం అలా కాదు, పోలికి కూడా ఆలోచించుకోవాలి.
అందుకని సార్ నేను అనేది ఏంటంటే ఇది సార్
ఇప్పుడు ఇది కాదు కాదు ఇది పెట్టారంటే వీళ్ళు సొంత ధనం, అది అలా కాదు కదా, అది ప్రజాధనం. కేంద్ర ప్రభుత్వం దానికి దాంట్లో నిధులు ఇస్తూ ఉంటుంది.
ఇల్లు పట్టా వేయడం వేరు, ఇల్లు ఇల్లు కట్టేది.
ఇక్కడ ప్రజలకు సంబంధించి అది అది వైసీపీదో టీడీపీదో జనసేనదో బీజేపీదో కాదు కదా, కాదు కదా, ప్రజల సొమ్ము ప్రజలకు అందాలి, దాంట్లో ఆలస్యం జరగకూడదు.
ఇక్కడ చేసిన పని గురించి మాట్లాడుతున్నా, ధనం ఎవరిదని నేను మాట్లాడలే. ప్రభుత్వం సార్ ఇది.
ఇప్పుడు దానికి సంబంధించి మీరు అలా కాదు చిన్నపరెడ్డి గారు, మీరు ఇవ్వలేదని అంటలేదు ఇక్కడ, మీరు ఇవ్వలేదు అని అంటలేదు కదా, మీరు ప్రారంభించారు, కానీ అది ఎందుకు ఆగిపోయింది మరి?
ఎవరి జేబులో ఇస్తే, నా జేబులో ఇస్తే ఒక ఇల్లు కట్టించగలుగుతాను, ఆ నా జేబులో కడితే ఒక ఇల్లు ఇవ్వగలుగుతాను, రెండు ఇల్లు ఇవ్వగలుగుతాను సార్.
నిజంగా మీ పాలనలోనే కంప్లీట్ అయిపోతే ఇప్పుడు ఆ ఇష్యూ వచ్చింది కాదు కదా.
ముప్పై లక్షల మందికి ఎవరి జేబులో తెప్పిస్తారు సార్? ముప్పై లక్షల మందికి ఎవరి జేబులో నుంచి అన్నా వస్తాయా? ప్రభుత్వం నుంచే కదా వచ్చేది. కానీ ఒక ఆలోచన రావాలి, జగన్మోహన్ రెడ్డి లాంటి గొప్ప నేతకి ఆలోచన వస్తుంది సార్.
ఇప్పుడు కాదు, అప్పుడు ఇప్పుడు మీకున్న సరే మీరు చెప్తున్నారు కదా, మేము ఇవ్వ ఇవ్వడం గురించి ఇలా పంపిణీ గురించి మేము మాట్లాడట్లేదు, ఎవరికో ఏదో ఇచ్చిన లేదో సంథింగ్ చెప్తున్నారు, దానికి సంబంధించిన క్లారిటీ ఇస్తారా మీరు బోసన్ గారు?
ఈ పేదోడిని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో తెలుసా ఆ రోజు? Sir
ఇప్పుడు చిన్నపరెడ్డి గారు అడిగిన దానికి క్లారిటీ ఇస్తారా?
sir
ఎవరికో ఇచ్చిన వాళ్ళకే ఇచ్చారు అనేది చెప్తున్నారు కదా.
sir sir Chandrababu Naidu గారు అన్నా అన్నా
ఇది కేవలం ఆయన రాజకీయ విమర్శ చేస్తా ఉన్నాడు.
ఒక నిమిషం ఒక
ఒక్క నిమిషం, ఒక మాట
ఇది వీళ్ళు
నిమిషం క్లారిటీగా
చెప్తా సార్.
ఈయటము, వాళ్ళకి
చెప్పనండి, తర్వాత చెప్తారు కానీ పౌసన్ గారు. ఎస్ చిన్నపరెడ్డి గారు, మీరు
సార్ సార్ ఒక మాట
ఆ అమౌంట్
ఏదో క్లారిటీగా అడగండి,
చెప్తాను, అది అయిపోగానే సార్
రాకపోవటము.
మీరు క్లారిటీగా అడగండి, క్లారిటీగా అడగండి.
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటి ఈ ఇళ్ల స్థలాల ఈ సమాధులకు సంబంధించి తప్పితే దేని చనిపోయిన తర్వాత పారేసి పడుకోబెట్టడానికి తప్పితే దేనికి పనికి వస్తాయని అడిగిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అదే ఇల్లు ఇచ్చాడా, లేకపోతే వేరేదేమన్నా కొత్తది ఆ డబుల్ బెడ్రూములు కట్టించాడా?
ఎస్
ఒక్కొక్కరికి ఏం చేశాడు సార్?
ఆ, నేను
సరే
జగన్మోహన్ రెడ్డి గారు
చెప్తా,
ఒక నిమిషం ఒక నిమిషం చెప్పనివ్వండి, ఇంకా అడిగారు కదా, కాదు చిన్న అడిగారు కదా, చెప్పనివ్వండి.
ఇచ్చినటువంటి ఆ స్థలాలే ఇచ్చింది. పేదోళ్ళందరినీ బాధ పెట్టాడు సార్, సమాధి తోటల కింద కట్టించేసేవి. ఇంకా చెప్పమానండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
ఎస్ అహ్మద్ గారు చెప్పండి.
ఏ- ఏదైతే మీరు గతంలో పూర్తి చేశారో అవన్నీ ఇంకా సమాధుల్లాగే ఉన్నాయి, సమాధి గోతుల్లాగే ఉన్నాయి.
ఇచ్చింది వందకి వంద పర్సెంట్ హేమలత అనే అతనికి, ముంతాజ్ అనే ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ చెప్పించి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆ
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ కావాల్సిన
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి
ఇళ్లలో
సౌకర్యాలు
గారు అడిగారు కదా, అడిగిన
ఉంచినటువంటి దాన్ని
కల్పించి వాళ్ళకి.
ప్రశ్నకి ఆన్సర్ చెప్పనివ్వండి, మీకు మళ్ళీ డౌట్ ఉంటే మళ్ళీ మళ్ళీ రెక్టిఫై చేయొచ్చు.
ఈరోజు తోరణాలు కట్టించారని మేము చెప్తున్నాం.
ఒక నిమిషం ఒక నిమిషం చెప్పనివ్వండి, మీరు అడిగిన దాన్ని చెప్పనివ్వండి, దాంట్లో మీకు ఏమైనా మళ్ళీ.
సార్ నేను ఒక్క ఒక్కసారి మధ్యలో మాట్లాడితే ఆయన ఫీల్ అవుతాడు.